డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. నేరాలు జరగకుండా పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాలని కనిగిరి DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ అన్నారు. మంగళవారం పామూర్ సర్కిల్ ఆఫీసులో జరిగిన నేర సమీక్ష సమావేశంలో DSP ముఖ్య అతిథిగా పాల్గొని కనిగిరి సబ్ డివిజన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నేరాలపై ఆయన సమీక్ష నిర్వహించారు. పాత నేరస్తులపై నిఘా ఉంచాలని ఆయన పోలీసులను ఆదేశించారు. దొంగతనాలు, దోపిడీలు, హత్యలపై ప్రత్యేకంగా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని DSP సాయి ఈశ్వర్ ఆదేశించారు. ఇటీవల జరుగుతున్న రోడ్డు ప్రమాదంలో మైనర్లు మృతి చెందడంపై DSP తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మైనర్లకు వాహనాలు ఇచ్చినచో వారిపై కేసులు నమోదు చేయాలని DSP పోలీసులను ఆదేశించారు. రోడ్డు ప్రమాదాలపై కఠిన చర్యలు తీసుకునేందుకు వెనుకాడవద్దని ఎస్ఐలను DSP ఆదేశించారు.
మన పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడంతో పాటు ప్రజలు కూడా వీటికి సంబంధించినటువంటి తగు జాగ్రత్త జరపడం జరిగింది. అన్ని సబ్ డివిజన్కి సంబంధించిన 9 మంది ఎస్ఐలు, ముగ్గురు సిఐలు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చి క్రైమ్ రేట్ని తగ్గించాలని చెప్పేసి, తర్వాత క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఎక్కడైతే జరుగుతూ ఉందో కొన్ని బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసి ఇటు ఈ ప్లేసెస్లో మన విజిబుల్ పోలీసింగ్ పెంచాలని చెప్పి, at the same time blue colts సిస్టమ్ని ఎఫిషియెంట్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్లో ఇవ్వడం జరిగింది. వీటిని కూడా మనకి ఇక్కడ జిల్లా SP AR Damodar గారి, IPS sir గారి ఆదేశాల మేరకు మనం ఈరోజు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము ఈ ఫైర్ క్రాకర్స్కి సంబంధించినటువంటి షాప్స్, గోడౌన్స్ వీటన్నిటి మీద. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా ఫైర్ క్రాకర్స్ అనేవి ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్సెస్ కాబట్టి ఇమ్మీడియట్గా అది చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి ప్రమాదపూరితమైనటువంటి కాబట్టి మనం ఈరోజు సబ్ డివిజన్ మొత్తం మీద ఫైర్ క్రాకర్స్ మీద, ఎక్స్ప్లోజివ్స్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేశామండి. తర్వాత మనకు నిన్న పామూరు లిమిట్స్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇందులో ఇద్దరు మైనర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇద్దరు మైనర్సే, అటు నుంచి బండి నడిపే అతను, ఇటు నుంచి బండి నడిపేటటువంటి అబ్బాయి కూడా. దీంట్లో మనము చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాము, ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లలకి పెద్దవాళ్ళు బండి ఇవ్వకూడదని చెప్పేసి. బట్ స్టిల్ కొంతమంది పిల్లలకి ఇస్తున్నారు, వాళ్ళు యాక్సిడెంట్స్ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఈ నెక్స్ట్ టైం నుంచి మనకి ఎప్పుడైతే మైనర్ డ్రైవింగ్ ఇన్వాల్వ్ అయినటువంటి యాక్సిడెంట్ అవుతుందో దాంట్లో మనము ఎవరైతే RC holder ఉంటారో, అంటే ఈ బండికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఎవరి పేరు మీద అయితే ఉంటాయో, తల్లి కానివ్వండి, తండ్రి కానివ్వండి, వాళ్ళని కూడా FIRలో ఇంక్లూడ్ చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. మనకు పామూరులో థెఫ్ట్లు కొంచెం ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి మన పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడంతో పాటు ప్రజలు కూడా వీటికి సంబంధించినటువంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.